Jagan పర్యటనకి తుఫాను బ్రేక్ వేసిందా మోందా తుఫాను? వాస్తవానికి ఆయన బెంగళూరు నుంచి విజయవాడ రావాలనుకున్నారట. అయితే ఆ పర్యటన అయితే రద్దయింది, బ్రేక్ పడింది. ఇది కారణం ఏంటంటే ఇప్పటికే చాలా వరకు బస్సులు నిలిపివేశారు, అలాగే రైలు నిలిపివేశారు, అలాగే విమానాలను కూడా నిలిపివేశారు. ప్రత్యేక విమానాలను, హెలికాప్టర్లు, ఫ్లైట్లు ఇవన్నీ తిరగడానికి వీల్లేదు కాబట్టి మోందా తుఫాన్ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన వాయిదా పడింది. బెంగళూరు నుంచి ఆయన విజయవాడ వచ్చే పరిస్థితి ఇప్పుడు లేదు అనేది తాజాగా ఆ పార్టీ నుంచి అందుతున్న సమాచారం. ఎందుకంటే మరొక 2-3 రోజులైతే ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతోంది అనేది. అయితే ఒకవేళ గనక వాతావరణం సానుకూలంగా స్పందించి ఈ తుఫాను వాయుగుండంగా మారి త్వరగా బలహీన పడిపోతే గనక ఖచ్చితంగా ఆయనకి అనుమతి లభిస్తుంది. ఆయన మళ్ళీ ఈ విమానాలు తిరగడం మొదలు పెడితే గనక ఆయన విజయవాడ వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏది ఏమైనా తుఫానుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఈ బీభత్సం జరిగినా ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఆంధ్రాలో ఉండాలి, ముందుగానే బెంగళూరు ఎందుకు వెళ్ళి కూర్చున్నారు అనేది కూడా ఒక వర్గం చేస్తున్న విమర్శ. అక్కడికి వెళ్ళి కూర్చుని ఇప్పుడు నేను రాలేకపోతున్నాను, వాతావరణం అనుకూలించట్లేదు, విమానాలు రద్దు అని కంటే ముందు నుంచి ఇక్కడ ఉండొచ్చు కదా. ఎప్పటి నుంచి మోందా తుఫాన్ అలర్ట్ అనేది అధికారులు అలర్ట్ చేస్తున్నారు, ఐఎండీ ఎప్పటి నుంచి చెప్తోంది. ముందు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని నేను రాలేకపోతున్నాను అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది కొంతమంది వినిపిస్తున్నమాట.